ఈ నెల 28వ తారీఖున అజయ్ ఫంక్షన్ హాల్లో రాష్ట్ర స్థాయి సమావేశాలు జరుగుతాయి. గతంలో జిల్లా అనుబంధ సంఘాలన్నీ 2 సంవత్సరాలు కంప్లీట్ అయినాయి కాబట్టి ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి జిల్లా కార్యవర్గము ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా అన్నమయ్య జిల్లాలో మొట్టమొదటి వినాయక చవితి తర్వాత మంచి రోజులు స్టార్ట్ అవుతాయి కాబట్టి నేటి నుంచి 3 నెలల వరకు రాష్ట్రమంతా విస్తారంగా పర్యటించి జిల్లా కార్యవర్గాలు, నియోజకవర్గ కార్యవర్గాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. మొట్టమొదటిసారిగా అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణంలో అజయ్ ఫంక్షన్ హాల్లో రాష్ట్ర కార్యవర్గ సమావేశంతో పాటు జిల్లా నూతన కార్యవర్గ సమావేశం జరుగుతుంది. కురువకుల బాంధవులు 6 నియోజకవర్గాలు ఉన్నాయంటే కోడూరులో లేరు కాబట్టి 5 నియోజకవర్గాలకు సంబంధించిన కుల బాంధవులు అందరూ పాల్గొని ప్రతి ఒక్కరూ నూతన కార్యవర్గాన్ని ఎన్నికకు సపోర్ట్ చేయాల్సిందిగా పత్రికా సోదరులు మీ ద్వారా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈ సమావేశంలో జిల్లా కార్యవర్గంతో పాటు రాష్ట్ర కమిటీకి, అంటే జిల్లాలో గతంలో పనిచేసిన వాళ్ళు సీనియర్లు గుర్తించి వాళ్ళని రాష్ట్ర కమిటీలో తీసుకొని, అదేవిధంగా నూతన కార్యవర్గం అంటే మహిళా కార్యవర్గం కానీ యూత్ కార్యవర్గం కానీ ఎంతోమంది మా వాళ్ళు ఇక్కడ ఎంప్లాయ్మెంట్ ఉన్నారు, వాళ్ళు కానీ ఉద్యోగ వాళ్ళ అవకాశం. అదేవిధంగా వాణిజ్య విభాగం అనేది ఎంతోమంది వ్యాపారస్తులు వ్యాపారాలు చేస్తున్నారు కాబట్టి వాళ్ళకు ఒక సపరేట్గా వాణిజ్య పూర్వ సంఘం వాణిజ్య విభాగం అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని ప్రతి ఒక్కరు కుల బాంధవులు రాబోయే స్థానిక సంస్థల్లో మనం రెడీగా కావాలా, ప్రతి ఒక్క వ్యక్తి సర్పంచ్ కావాలా, ఎంపీటీసీ కావాలా, అదేవిధంగా జెడ్పీటీసీ కావాలా, అదేవిధంగా ఎంపీపీ కావాలా. కంపల్సరీ మన ఉనికిని చాటుకుంటే చాలా చాలా చిన్న చిన్న కులాలు బ్రహ్మాండంగా ఐక్యమత్యంగా ఒక యూనిటీగా ఈరోజు ప్రభుత్వాలు అనేటివి గత ప్రభుత్వము జగన్ గారు కానీ ఇప్పుడు ఉండే ఎన్డీఏ ప్రభుత్వం కానీ ప్రతి ఒక్కరు బీసీ కార్డుల మీద ఎంటబడుతున్నారు. ఇప్పుడు సరైన టైం మనకు వచ్చింది. అందరూ రాజకీయం చేయాలంటే కాదు, మనలో 10 మందిలో ఒకటి వ్యాపారం చేయాలా, ఒకటి రాజకీయం చేయాలా, ఇంకోడు వ్యవసాయం చేయాలా, అదేవిధంగా వ్యాపారాలు చేయాలా. కాబట్టి ప్రతి ఒక్కరికి ఒక్కొక్క గురుతర బాధ్యతలు ఉంటాయి. కాబట్టి మనలో కానీ రాజకీయ చైతన్యం వస్తే, గతంలో చూడండి రాష్ట్ర సంఘం ఏర్పాటు చేసింది 2016లో మొదలుపెట్టినారు. ఆ రోజు నుంచి ఈ జిల్లాకు సంబంధించి, అంటే గతంలో ఇది కడప జిల్లాలో ఉంది, ప్రతి ఒక్క జిల్లాలో నుంచి ప్రాతినిధ్యం జరుగుతూ ఉంది. గతంలో ఎప్పుడు కానీ ఇంత రాజకీయ చైతన్యం జరగలేదు. 2019-24 గత ప్రభుత్వము వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కురుబలను గుర్తించినాడు. అది ఏ విధంగా గుర్తించినాడు? అనంతపూర్లో 2019 జనవరి 13వ తారీఖున కురుబ గర్జన అని చెప్పి బ్రహ్మాండంగా రాష్ట్ర సంఘము, జిల్లా సంఘం ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా నిర్వహించినారు. దగ్గర దగ్గర 1,00,000 మంది ఆ రోజు హాజరైనారు. అరే ఇంత చైతన్యం ఉందా అని చెప్పి ఆ రోజు జగన్ రెడ్డి గారు గుర్తించినారు. గుర్తించినాక 2 ఎమ్మెల్యే టికెట్లు, ఒక ఎంపీ టికెట్ ఆ రోజు గతంలో అవకాశం కల్పించినారు. బ్రహ్మాండమైన మెజార్టీ కుర్ర సోదరులు గెలిచే కొద్దికి 35 సంవత్సరాల తర్వాత మంత్రివర్గంలో శంకర్ నారాయణకి అవకాశం కల్పించినారు. అదేవిధంగా 3 సంవత్సరాల తర్వాత అతను అయిపోయినాక సేమ్ సామాజిక వర్గానికి చెందిన శ్రీమతి ఉషశ్రీ చరణ్ 2 సంవత్సరాలు మంత్రివర్గంలో స్థానం కల్పించినారు. అంటే దాని తర్వాత నామినేటెడ్ పోస్టులో గతంలో చైర్మన్ అనేది ఒక కురుబ కార్పొరేషన్ ఎన్నో రోజులు యుద్ధం చేస్తే కురుబ కార్పొరేషన్ గత 2017లో 18లో సాధించింది. దానికి చైర్మన్గా గతంలో ఇప్పుడు మంత్రిగా ఉన్న సవితమ్మ ఆ రోజు చైర్మన్గా ఉంది. ఆ రోజు మేము యుద్ధం చేసి ప్రతిరోజు గత ప్రభుత్వంలో, అప్పుడు చంద్రబాబు ప్రభుత్వంలో మా కురుబలకి కార్పొరేషన్ కావాలా, మా కురుబలు ఎంతోమంది గొర్రెల కాపరిగా ఉన్నారు, చంద్రబాబు కేసీఆర్ గారు అవకాశం ఇచ్చినట్టుగా ఎన్నో మాకు అవకాశాలు అండి, గొర్రెల పెంపకం కానీ, పానీపూరి బండ్లు కానీ, చిరు వ్యాపారాలు కానీ చెప్పి మనం కొట్లాడు గతంలో అప్పుడు గుర్తించి మన కార్పొరేషన్ కేటాయించినారు. ఆ రోజు సమిష్టిగా చేసిన దానికి గతంలో 4 మంది కార్పొరేషన్ చైర్మన్లు అయినారు. ఇప్పుడు ఈ ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం వచ్చింది, 2 ఎంపీ టికెట్లు ఇచ్చినారు. ఆషామాషా కాదు, ఒక కులానికి 2 ఎంపీ టికెట్లు ఇవ్వడం అంటే మేము చైతన్యం చేసినాం. రాజకీయంగా మా వాళ్ళు అవగాహన ఉన్నారు. మా అదృష్టం ఏమంటే పక్కన కర్ణాటకలో సిద్ధరామయ్య గారు సీఎం, గతంలో సీఎంగా ఉన్నాడు కురుబ కులస్తుడు, ఈరోజు కురుబ కులస్తుడు సీఎంగా ఉన్నాడు. శాసించే స్థాయిలో కర్ణాటకలో మా వాళ్ళు ఉన్నారు. అదే స్ఫూర్తితో కర్ణాటక కానుకొని రాయలసీమ బెల్ట్ ఇదంతా ఉండాలి. అదేవిధంగా ఆంధ్ర కానుకొని గుంటూరు జిల్లాలో కొన్ని జాగాల్లో కురుమలు అంటారు అక్కడ, అదేవిధంగా కర్నూలులో కురువలు అంటారు, ఇక్కడ కానీ అదే అంటారు. ప్రొనౌన్స్ ప్రకారం కురువ అనేది ఓసీ దేంట్లోనూ లేదు, కానీ కురుబ కురుమ అనేది బీసీలో ఉన్నారు కాబట్టి ఇవన్నీ పెద్ద పెద్దోళ్ళు ఆ రోజు హాజరవుతారు. ఈ అవగాహన సదస్సులు కానీ ఆ రోజు జరుగుతాయి. జరిగి నూతన కార్యవర్గాన్ని ఎన్నుకుంటారు. కాబట్టి కొత్తగా కుల బాంధవులు స్థానిక సంస్థల్లో మీరు సమాయత్తం కావాలంటే జిల్లా కమిటీ కానీ నియోజకవర్గ కమిటీలు కానీ ఏర్పాటు జరగాల. వీటిని అనుసరించి మండల కమిటీలు అదేవిధంగా గ్రామ కమిటీలు కానీ వేస్తారు. ప్రతి ఒక్క జాగాలో మనం 10 మంది ఉన్నా 5 మంది ఉన్నా మనం ఖచ్చితంగా పోరాటానికి రాజకీయ అవకాశాలు మనము రెడీ కావాలని చెప్పి మీ మీడియా మిత్రుల ద్వారా తెలియజేసుకుంటూ ఈరోజు పాల్గొన్న సోదరులు జిల్లా అధ్యక్షుడైన రవిశంకర్ గారు, అదేవిధంగా జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ అయిన మన సుధాకర్ గారు, ఎన్జిఓ నాయకుడు మన మురళీ కుమార్ గారు, రాష్ట్ర కార్యదర్శి అయిన తరిగొండ ఈశ్వరయ్య గారు, అదే యువ నాయకులైన గిరి, రఘు, శివ, ఆంజనేయులు, అదేవిధంగా కప్పల రాజన్న, అదేవిధంగా గుడి రామాంజులు, అదేవిధంగా రవి, సీను, నాగమల్లయ్య, రమణయ్య, ఇతరులు పొరపాటు పేరు మర్చిపోతే క్షమించాలా. కాబట్టి అందరూ పాల్గొన్నారు. వీళ్ళందరూ ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ 28వ తేదీ ప్రోగ్రాంకు కంపల్సరీ 10:30కు ఇదే అజయ్ ఫంక్షన్ హాల్లో ప్రోగ్రాం జరుగుతుంది. 1 గంటకు ప్రోగ్రాం కంప్లీట్ అవుతుంది. అందరికీ ఫెలిసిటేట్ చేసుకొని 2 గంటలకు లంచ్ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్క కుల బాంధవులు 5 నియోజకవర్గాల వాళ్ళు హాజరై దీన్ని దిగ్విజయం చేయాల్సింది కోరుతున్నాను. జై కురుబ, జై కర్ణాటక.